యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే, అసదుద్దీన్ ఓవైసీ mim అధినేత తమిళనాడులో అన్నా Dmk కు మద్దతు తెలుపుతూ ఉన్నాడు. సో దీనికి సంబంధించి ఏంటంటే ఒక వార్త చక్కర్లు కొడతా ఉన్నది. ఏమనంటే బీజేపీ పాత మిత్రుడు, బీజేపీ పాత మిత్రుడికి ఓవైసీ మద్దతు అని చెప్పేసి. సో ఈ టైటిల్ పెట్టడానికి అయితే సిగ్గు చీమునెత్తులు అయితే లేదు పక్క. బీజేపీ పాత మిత్రునికి ఓవైసీ మద్దతు అంటే దాని మీనింగ్ ఏమవుతుందంటే బీజేపీ వాళ్ళకు ఓవైసీ మద్దతు తెలిపినట్టు దాని మీనింగ్ వస్తుంది. సో కాబట్టి ఇటువంటి టైటిల్ అంటే బీజేపీ అనే పదం అక్కడ ఎందుకు పెడతారంటే కుట్రలు చేసిన కొన్ని మీడియా సంస్థలు అలాగే కొన్ని వార్తాపత్రికలు భారతీయ జనతా పార్టీ మీద కుట్రలు చేసినాయి కాబట్టి ఇంకా ఆ విధమైన టైటిల్ పెడతా ఉన్నారు. బీజేపీ పాత మిత్రుడు అంటే గతంలో అన్నా Dmk ఎన్డీఏలో ఉండే, అది బీజేపీ కానద్దు, దాన్ని బీజేపీ పాత మిత్రుడు అన్నాను కదా, ఎన్డీఏ అనాలి. దయచేసి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బీజేపీ పాత మిత్రుడు అంటే అది కాదు, వాళ్ళు ఎన్డీఏలో ఉండే అన్నా Dmk. సో అటు ఆ అన్నా Dmk పాత మిత్రుడు, బీజేపీకి పాత మిత్రుడు, బీజేపీ పాత మిత్రునికి ఇది ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఏదో మద్దతు తెలుపుతూ ఉన్నాడు అంటే దాని మీనింగ్ ఏంటంటే బీజేపీ అనే పదం అవసరం లేదు అక్కడ. ఒకటి. రెండవది రెండవది ఏంటంటే అన్నా Dmk కు mim మద్దతు. mim, Anna Dmk, Dmk, B R S, Congress, లొట్టపీసు, ఇక బొచ్చడు దాదాపు కొన్ని పదుల సంఖ్యలో పార్టీలన్నీ కూడా ఏకమైనాయి నరేంద్ర మోడీతో యుద్ధం చేయడానికి. నరేంద్ర మోదీ గారు ఒకవైపు, ఈ యొక్క దొంగల పార్టీలు కొన్ని ఒకవైపు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారికి అత్యధిక సీట్లు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అలాగే ఇటువంటి వార్తలను ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఖండించాలి. ఎవరైతే ఇటువంటి వార్తలను ప్రజలందరూ కూడా ఖండించాలి. ఈ విధంగా టైటిళ్ళు పెట్టుకొని, అడ్డమైన టైటిళ్ళు పెట్టుకొని బీజేపీని ఒక ప్లాన్ ప్రకారం, ఒక పథకం ప్రకారం బీజేపీని ఏదో చేద్దామని చూస్తారు. మీ వార్తాపత్రికలు, మీ ఛానళ్ళు, మీరు అందరూ కలిసి ఏం చేసినా మీరు పైకి ఉమ్మెత్త మీ ముఖం మీదనే పడుతుంది. అట్లనే సూర్యుడిని ఆపుతా, చంద్రుడిని ఆపుతా అంటే చేయి పెట్టేది, సూర్యుని ఆపగలుగుతారా? చంద్రుని చేయి పెట్టి గాలిని ఆపగలుగుతారా? నీళ్లు నీళ్ళ తాకిడిని ఆపగలుగుతారా? చేయిలు పెట్టి ప్రకృతిని ఆపలేరు. అట్లనే నరేంద్ర మోడీని ఆపడం మీ తరం కాదు కదా, ఇంకెవరి తరం కాదు. నరేంద్ర మోదీ గారు వారికి వారే రిటైర్మెంట్ ప్రకటించేంత వరకు ఓటమి అనేది ఉండదు.
ఆ ఓటమి అనే ప్రసక్తే ఉండదు. ఇక వారికి వారు నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా వారికి వారే నరేంద్ర మోడీ గారు రిటైర్మెంట్ ప్రకటించాల్సిందే. కాబట్టి దయచేసి ప్రజలందరూ దీన్ని గమనించాలి. గమనించి ఖచ్చితంగా నరేంద్ర మోదీకి మద్దతు తెలపాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఇటువంటి ఫేక్ న్యూస్లు ప్రముఖ మీడియా సంస్థలు కొన్ని ఛానల్స్ అయితే ఫేక్ న్యూస్లు ప్రచారం చేస్తూ ఉన్నాయి. బీజేపీ మాజీ మిత్రుడు అంటే బీజేపీ మాజీ మిత్రుడు అనేది రాయాల్సిన అవసరం లేదు. ఈసారి కనుక ఇటువంటి అడ్డమైన రాతలు రాస్తే ఏంటంటే చెప్పులు చూపెట్టాల్సి వస్తుంది. అటువంటి మీడియా సంస్థలకు, అటువంటి వార్తా పేపర్లకు చెప్పులు కంపల్సరీ చెప్పులు చూపెట్టాల్సి వస్తుంది, చెప్పుతోనే కొట్టాల్సి వస్తుంది. దయచేసి live ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా live ఉన్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క ఈ యొక్క వార్తను ఖచ్చితంగా చాలామందికి షేర్ చేయండి. వీళ్ళందరూ ఒక్కటే ఇక M I M, Congress, B R S, Aam Aadmi party, Anna Dmk, Dmk వీళ్ళందరూ ఒక్కటైనారు. భారతీయ జనతా పార్టీ సింగిల్గా ఫైట్ చేస్తుంది. కాబట్టి ప్రజలారా ఖచ్చితంగా దీనిపైన స్పందించండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని దీనిపైన కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. సాధ్యమైనంత వరకు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. Thank you so much. జై హింద్, జై భారత్.